Hydra ఇప్పుడు హైదరాబాద్, తెలంగాణలోనూ ఇదే హాట్ టాపిక్. ఆదివారం వస్తుందంటే చాలు రియల్టర్ల గుండెల్లో దడ మొదలవుతుంది. ఈసారి ఎక్కడ కూల్చేశారంటూ అందరూ ఆరా తీసుకుంటున్నారు. ఆ రేంజ్లో నడుస్తోంది హైడ్రా యాక్షన్ ప్లాన్. ముందు సర్వే చేయడం, డీటెయిల్స్ తీయడం, కన్ఫర్మ్ చేసుకోవడం, ఆదివారం వెళ్ళి కూల్చేయడం. ఎవరు ఆపినా ఆగేది లేదు, ఎక్కడా తగ్గేది అస్సలే లేదు. ఇప్పటికే అన్ని రకాలుగా చట్ట ప్రకారం హైడ్రాకు ఫుల్ బలాన్ని రేవంత్ అందించేశారు. దీంతో హైడ్రా దూకుడుకు బ్రేకే లేకుండా పోయింది. ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కూడా ఈ కుదుపుకు అల్లాడుతోంది. ఇప్పటివరకు ఇష్టం వచ్చినట్లు కట్టేసి అమ్ముకున్న వాళ్లంతా నీళ్లు నములుతున్నారు. హైదరాబాద్లో ఏ మూలైనా సరే అక్రమం జరగకుండా వెంచర్ గానీ అపార్ట్మెంట్ గానీ కట్టడం కష్టమే. అప్పుడు మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీలు, పంచాయతీల్లో ఇష్టం వచ్చినట్లు చేసుకుంటూ అధికారులకు మూటలు అందిస్తూ వీళ్లు పెద్ద మూటలు వెనకేసుకున్నారు. ఇప్పుడు హైడ్రా దెబ్బకు అన్నీ దెబ్బతినేలా ఉన్నాయి. సామాన్యుడిప్పుడు ఎక్కడ ఫ్లాట్ లేదా అపార్ట్మెంట్ ఏది కొనాలన్నా సరే అదేదైనా చెరువు పరిధిలోకి వస్తుందా, అక్రమాలు ఏమైనా ఉన్నాయా, బిల్డర్ లేదా రియల్టర్ అన్ని కరెక్ట్ పర్మిషన్లు తెచ్చుకున్నాడా లేదా అని చెక్ చేసుకుంటున్నారు. ఏ మాత్రం డౌట్ వచ్చినా వెనక్కు వెళ్ళిపోతున్నారు. ఇప్పటికే చాలా చోట్ల చెరువుల పక్కన కట్టిన గేటెడ్ కమ్యూనిటీలు, విల్లాలకు అడ్వాన్సులు ఇచ్చిన వాళ్ళు కూడా వెనక్కి కావాలని డిమాండ్ చేస్తున్నారు. ఒకవైపు జనానికి కొన్నాక నష్టం జరగకూడదు, మరోవైపు రియల్ బిజినెస్ దెబ్బతినకూడదు. లేదంటే హైదరాబాద్ ఎకానమీకి కూడా దెబ్బే. అలా అని ఆక్రమణలు అనుమతించలేం. ఎందుకంటే వర్షం వస్తే పరిస్థితి ఏమవుతుందో చూస్తూనే ఉన్నాం. వరదలు లేని హైదరాబాద్ కావాలంటే రూల్స్ ఫాలో అవ్వాల్సిందే. మరి అన్నీ జరగాలంటే మార్గం ఏంటి? దీనికి నిపుణులు ఒక సలహా ఇస్తున్నారు. ఇప్పటి వరకు వెంచర్ అయినా అపార్ట్మెంట్ అయినా ప్లాన్ అప్రూవల్ కార్పొరేషన్, మున్సిపాలిటీ, పంచాయతీల నుంచి ఇస్తున్నారు. వాటిల్లో ఉండే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఇవన్నీ చూస్తుంది. వీళ్లపై మానిటరింగ్ హెచ్ఎండిఏ కూడా చేస్తుంది. కానీ పూర్తిగా అవినీతికి కేర్ ఆఫ్గా మారిపోయింది ఈ డిపార్ట్మెంట్. ఈ డిపార్ట్మెంట్ను హైడ్రా కిందకు తేవాలని నిపుణులు చెబుతున్నారు. ఎక్కడ ఏ పర్మిషన్ ఇచ్చినా ఆ కాగితం మీద మస్ట్గా హైడ్రా స్టాంప్ ఉండాలనే నిబంధన తేవాలి. హైడ్రాలో క్లియరెన్స్ వస్తేనే ఏ ప్రాపర్టీ అయినా సేల్కు పెట్టాలి. కస్టమర్ ఎవరైనా ఆ అప్రూవల్ చూశాకే ప్రొసీడ్ కావాలి. ఇప్పటివరకు జరిగిపోయినవి ఏం చేయలేం గానీ ఇక నుంచైనా ఇలాంటి రూల్స్ పెడితే అందరికీ మంచిదని వారంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.